చంద్రబాబు ప్రభుత్వం పంచ పథకాలకు ఆమోదముద్ర వేసింది. రైతుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించిన ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి మంగళం పలికిన ఎన్డీఏ ప్రభుత్వం నిరుపేదల పెన్షన్ను 4000 రూపాయలకు పెంచింది. అన్న క్యాంటీన్లను తెరుస్తున్న టీడీపీ ప్రభుత్వం మెగా డీఎస్సీకి పచ్చజెండా ఊపింది.
చంద్రన్న పంచ పథకాలు అమల్లోకి వచ్చాయి. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో 5ంటిని ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే అమల్లోకి తీసుకువచ్చి ప్రజలకు సుపరిపాలన అందించడంలో ముందడుగు వేశారు. 5 పథకాలు అమల్లోకి తెచ్చే నేపథ్యంలో తేటగుంటలోని ఎమ్మెల్యే యనమల దివ్య ఆధ్వర్యంలో అన్ని వర్గాల ప్రజలు సంబరాలు జరుపుకొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. సీనియర్ నాయకులు యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి, మాజీ మున్సిపల్ చైర్మన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్యే యనమల దివ్య 5 పథకాలపై సంతకాలు చేసిన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. మెగా డిఎస్సి నిరుద్యోగ యువత ఆశలు ఆకాంక్షలను నెరవేర్చనుంది. వైకాపా పాలనలో సర్కారు బడులు ఉపాధ్యాయుల కొరతతో తల్లడిల్లిన జగన్ చెవికెక్కించుకోలేదు. ఆనాడే చంద్రబాబు నాయుడు నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పన కోసం మెగా డిఎస్సి ఇచ్చి పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత తీరుస్తానని హామీ ఇచ్చి ఎన్నికలకు వెళ్లారు. గెలిచిన వెంటనే మెగా డిఎస్సికి చంద్రబాబు క్లియరెన్స్ ఇవ్వడంతో యువతలో ఆనందం ఎగిసిపడింది. అదేవిధంగా మరోసారి పింఛన్ మొత్తాన్ని 4000 రూపాయలకు పెంచిన చంద్రబాబు నాయుడికి రుణపడి ఉంటామని వృద్ధులు, వితంతువులు వంటి పింఛన్దారులు ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఆనాడు 200 రూపాయలు ఉండే పెన్షన్ను 2000 రూపాయలకు పెంచిన చంద్రబాబు నాయుడు మళ్లీ అధికారంలోకి వచ్చిన వెంటనే మరో 1000 రూపాయలు పెంచి మొత్తం 4000 రూపాయలు నెల నెల ఇచ్చేందుకు ఉత్తర్వులు జారీ చేశారు. ఇక రైతులకు వెన్నులో వణుకు పుట్టించిన జగన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయంపై రైతాంగంలో హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి. చంద్రబాబు రావడంతో తమ భూములన్నీ సురక్షితమై ఉంటాయని రైతులు అంటున్నారు. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ను తిరిగి పునరుద్ధరణకు చంద్రబాబు నాయుడు ఉత్తర్వులు జారీ చేయడం పట్ల పేదలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆకలితో అల్లాడే వారికి 5 రూపాయలకే పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను రద్దు చేసిన జగన్ రెడ్డి తమ ఉసురు పోసుకున్నారని, చంద్రబాబు నాయుడు తిరిగి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన పరిణామం అన్నారు. ఈ 5 పథకాలపై ముఖ్యమంత్రి సంతకాలు చేయడంపై సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి. విద్యార్థులు కూడా చంద్రబాబు నాయుడు తమ భవిష్యత్తుకు గ్యారంటీగా నిలుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. స్కిల్ డెవలప్మెంట్ పెంచేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వడం శుభపరిణామం అని అన్నారు.
తుని నియోజకవర్గ ప్రజలకు, మీడియా మిత్రులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఈ విజయానికి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదములు, కృతజ్ఞతలు.
ఈ విజయం సహకరించిన మీ అందరికీ మరింతగా ప్రతి సమయం మీతోటి అండగా ఉంటూ, అలాగే మన తుని నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించేందుకు మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ విజయం నాది కాదు, తుని ప్రజల విజయం ఇది. ఈ విజయం నాకు తుని ప్రజలు అందించారని భావిస్తున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిన్న మనం నిరూపించుకున్నాం. ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి రోజే గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 5 ప్రోగ్రామ్స్ మీద సంతకాలు చేశారు. మొదటిది మెగా డిఎస్సి, రెండవది పెన్షన్ 4,000 రూపాయలు, మూడవది మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, నాలుగవది స్కిల్ సెన్సెస్, ఐదవది అన్నా క్యాంటీన్. ఈ 5 ప్రోగ్రాంలు ప్రతి వర్గాలకి, ప్రతి ప్రజలకి అందరికీ సమపాల్లో చక్కగా అందుతాయని ఆశిస్తున్నాను. అలాగే మనకి తెలుసు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరిన్ని రానున్న రోజుల్లో మరిన్ని పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకి న్యాయం చేకూరుస్తారని ఆశిస్తున్నాను. ఈ 5 ప్రోగ్రామ్స్ ప్రవేశపెట్టిన శ్రీ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తుని నియోజకవర్గం తరపున ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ విజయం చేకూర్చిన కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదములు.
చాలా సంతోషంగా ఉంది. విజయం మనకి వరించినప్పుడు కంటే మేడం గారి కష్టమే గుర్తొచ్చేది. ఒక గత ఏడాది నుంచి కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కలుసుకొని సుమారు 2 లక్షల మందిని కలుసుకున్నారంటే మాటలు కాదు. ఏ నియోజకవర్గంలో కూడా ఇంతలాగా ఎమ్మెల్యే తిరిగారని కూడా నేను వినలేదు, ఎంపీ అయినా ఎవరైనా. ముఖ్యంగా తిరగడం అనేది కంటే అక్కడ ప్రజా సమస్యలు ముందుగా తెలుసుకున్నారు ఆవిడ. మరి ఈ రోజు అత్యంత విజయాన్ని ప్రజలు ఆవిడకి అందించారు అంటే చాలా సంతోషంగా ఉంది. ఈనాడు రాష్ట్రంలో కూటమి ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరూ ప్రజలు ఎంతో నమ్మకంగా ఓటేశారు. ఆ విజయానికి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ముఖ్యమంత్రి అవగానే ఆయన పెట్టే 5 సంతకాలు ఎంతో ప్రాముఖ్యమైనవి. ముఖ్యంగా అందులో నిరుద్యోగ సమస్యను తీర్చే విధంగా ఫస్ట్ది డిఎస్సి మీద సంతకం పెట్టారు. అలాగే యువతి యువకులు చదువుకున్న తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కోసం ఏర్పడే విధంగా వాళ్ళకి ఒక వాళ్ళలో ఉన్న స్కిల్ని బయటికి తీసే విధంగా ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో అదొక సంతకం చేశారు. ముఖ్యంగా అవ్వ తాతలకి మరి 3000 నుంచి 4000 పెన్షన్ అంటే వాళ్ళ ముఖంలో ఎంతో ఆనందం చూస్తున్నాం ఈరోజు. మరి అలాగే ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానన్నారు. ఆయన చెప్పే హామీలన్నీ పూర్తిగా జరుగుతాయని కూడా మనందరం చాలా సంతోషంగా సంతోషించిన విషయం. మరి ఈరోజు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో వారి ఆశీస్సులతో మరి నిజంగా అత్యంత విజయాన్ని దివ్య గారు గెలుచుకున్నారు అంటే దానికి పూర్తి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ఇక్కడికి సందర్భంగా అక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా మరొకసారి.
అది జగన్ గారు 250 250 అలాగా 3 సంవత్సరాలు పెంచాడండి. ఇప్పుడు మొన్న నుంచి పెంచారండి. ఈయన తోడతానే ఇప్పుడు 4000 రూపాయలు, 4000 పెన్షన్ ఇస్తున్నారండి. 4000 పెన్షన్ ఇస్తున్నారండి.
చంద్రబాబు నాయుడు గారు మన బిడ్డలని మనల్ని కూడా కాపాడుకుంటున్నారు. 5 రూపాయలకి భోజనం పెట్టి మమ్మల్ని రక్షిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రాన్ని కూడా చాలా అందంగా గోపతంగా చూసుకుంటున్నారు. తండ్రి అయిన మా తల్లిదండ్రులు మమ్మల్ని మా గ్రామాలకి మా ఇండియాకి కూడా మా దేవుడైనానండి తండ్రి నాయన. ఆమె నా పేరు ఉండి పిలిచి ఉన్నారనండి తేటగుంటా.
అలాగే ఇప్పుడు మెగా డిఎస్సి కోసం మేము ఎప్పటి నుంచో 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేసాం. ఈ 5 సంవత్సరాలు గత ప్రభుత్వంలో మమ్మల్ని మోసం చేసి మా ద్వారా ఓట్లు వేయించుకుని గత ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయారు. అది కూడా ఎన్నికల దృష్ట్యా అది కొద్ది కాలంలోనే ఎన్నికల దృష్ట్యా ముందు పెట్టుకుని ఎన్నికల్లోనే 6,100 తీసి దాన్ని కూడా నామమాత్రంగానే జరిపి ఎన్నికల కోర్టులో దాన్ని కూడా ముంచేయడం జరిగింది. కానీ అలా కాదు, ఈ ప్రభుత్వం చంద్రన్న మెగా డిఎస్సి అని మాట ఇచ్చారు. అదే మాట నిలబెట్టుకుని 16,347 పోస్టులు తీయడం జరిగింది. మొదటి సంతకంగా నిన్న పెట్టడం కూడా అందరికీ తెలిసిన విషయమే. అదే మాట మీద నిలబడతారు కాబట్టి మా ఈ డిఎస్సి మెగా డిఎస్సి నిర్వహించి మంచి మన్ననలు పొంది మా డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా మేలు చేస్తారని మేము నమ్మకంగా నమ్ముతున్నాం, బలంగా నమ్ముతున్నాం. ఈ ప్రభుత్వానికి మేము రుణపడి 5 సంవత్సరాలు కూడా పనిచేస్తామని.
అయితే మన రామకృష్ణ గారు మేము ఎప్పుడో ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు మన ఎన్టీ రామారావు చెప్పారు, అప్పటి నుంచి కూడా చేసుకుంటూ వస్తున్నాం. మేము పెద్దవాళ్ళు వచ్చి మేము తగ్గిపోయిన పిల్లలు వస్తున్నారు కానండి. ఈ మధ్య ఒకసారి అంట ఒక నాయకుడు వచ్చి మన భూములన్నీ కొట్టినాకి రీసర్వే పెట్టి మనకు ముందు సర్వేలు లేవండి, మనకి ముందు పాస్బుక్ లేవా? ఇప్పుడు పాస్బుక్ ఎందుకు, ఇప్పుడు సర్వేలు ఎందుకు? అవి పెట్టి పాస్బుక్ ఆడదంట, జెరాక్స్ మందట. ఈ జెరాక్స్ పట్టుకెళ్తే బొట్లో పడిమంటాడ. మనకి ఎందుకు పనికొస్తుంది ఆ భూము? దాని గురించి ఆవేశం వచ్చేసి జనం అందరూ కూడా ఏకధ్వనిగా బాబు గారు రావాలా, చంద్రబాబు నాయుడు గారు రావాలా. చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో చెప్పేశారండి, దాన్ని అగ్గరేశారు. నేను రాగానే రద్దు చేస్తానని చెప్పారు, చేసేసారు నిన్న. అది చచ్చిపోయిన శవంతో సరే మన భూమిని అనుకుంటే మనం అంతనే చేసుకుందాం, కానీ ఇక్కడ గోల అట్టుకుంటా నిశ్శబ్దంగా మనం ఆలకించి.
అలాగొచ్చి మా మేడం గారికి, మా చంద్రబాబు నాయుడు గెలిచి మేడం మేము అందరం కలిసి మేడం మెజార్టీతో 15 ఏళ్ళు మెజార్టీతో తీసుకురావాలని మేము రాత్రి అనగా పగలనగా ప్రతి ఏరియా కూడా కష్టపడి మేము గెలిపించాలని కృషితో మేము గెలిపించి ఈవేళ ఈ తొండంగి మండలాన్ని ఈ కాకినాడ జిల్లాలో ఇలాగ వచ్చి ఈ స్టేజ్ మీద నిలబడలేక సరిపోయామండి. మరి ఈ రాజకీయం వచ్చి మమ్మల్ని చాలా టార్చర్ బట్టి ప్రతి ఒక్కదానికి నూనె ప్యాకెట్కి అయితేనే దేనికైతేనే మంచి రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయారు. మరి మా నారాయణ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కనుక 4 ఏళ్ళు పెన్షన్ ఇస్తామని మరీ మరీ చెప్పారు. అదే.